మా స్పెషల్ చూద్దురండి, నేను ఎట్లా చేస్తానో చూపిస్తా. ఇవి వచ్చేసి కాళ్ళు, మటన్ కాళ్ళు. అయితే ఇందులో చెక్క, లవంగం, ఇదే గరం మసాలా వేసేసి ఇందులో ఉప్పు, పసుపు ఇవి వేసేసి 10 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి ఫస్ట్ ఇది. అది 10 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. ఎవరు మటన్ ఫ్రై చేస్తున్నా, మీకు తెలుసు కదా మా తమ్ముడు అవి ఇవి ఏ పడితే అవి తినడు, ఆయన కోసం మటన్ తెచ్చిండు మా రాముడు. అయితే ఇది కూడా సింపుల్గా చేయాలి. ఇందులో కొబ్బరి మసాలా ఇవన్నీ ఏది చేస్తే ఇష్టపడాడు. ఉత్తగా ఇట్లా ఉప్పు పసుపు వేసేసి ఏం చేసి కారపొడి వేసేయాలంతే. మేము ఏ స్పెషల్ తెచ్చుకున్నా కూడా మా తమ్ముడు కోసం మేము ఇవి తేవాల్సిందే, ఎందుకంటే ఆయన తినడు కదా అవి ఇవి, అందుకోసం. ఇట్లా మా తమ్ముడితో చేస్తామా, బాగా కుదిరిందంటే అక్క ఇగో కొంచెం తిను, పొట్టి ఇదో కొంచెం తిను అని వాళ్ళ అదే నా బిడ్డని, బావ తినని వాళ్ళ బావ దగ్గరికి ప్లేట్లు వేసుకుపోయి అందరికి మాకే ఇచ్చేస్తాడు. ఇది కూడా ఎట్లా చేయాలో చూపిస్తా. ఇట్లనే పొయ్యి మీద ఒక 15-20 నిమిషాలు ఉంచేయాలి. జస్ట్ ఇట్లా ఉప్పు పసుపు వేసేసి పొయ్యి మీద పెట్టేసేయాలి. ఇందులో వాటర్ వస్తుంది, వాటర్ అవంతా ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ వేసి వేయించి అదంతా చూపిస్తాను. అయితే చికెన్ చాలాసార్లు చూపెట్టినా కదా, అందుకోసం చికెన్ చూపెట్టలేదు. అయిపోవచ్చింది ఆల్మోస్ట్, ఇంకొద్దిసేపు ఉండాలి. అయితే కొద్దిసేపు సిమ్లో పెడతాం. అయితే కాలకూర ఉంది కదా, దాంట్లోకి పేస్ట్ పడుతున్నా. ఇది ఇందాక చికెన్ కోసం టమాటా ఉల్లిగడ్డ పట్టినుంటే అందులోనే వేసేస్తున్నా. ఉల్లిగడ్డ, అల్లము, కొబ్బరి, ఎల్లిపాయలు, టమాటా కూడా ఇందులోనే వేసేస్తున్నా. అయితే హోల్ గరం మసాలా విడిది ఉంటుంది కదా, అది నేను ఆల్రెడీ వేసి ఉడికించిన, 15 విజిల్స్ రానిచ్చిన దీన్ని. అయితే దానికోసం ఇది మసాలా ప్రిపేర్ చేస్తున్నా. మటన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయినాయి. ఏం కొంచెం ఉన్నట్టుంది. ఎంత బాగుంది కదా, ఇట్లా సింపుల్గా చేసుకుని తింటే భలే ఉంటుంది మటన్. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇది ఇంకా ఉడకాలి. అయితే ఈరోజు బగారన్నం చేస్తామా అంటే నా బిడ్డ ఏమన్నదంటే వైట్ రైస్ చేయి మమ్మీ. నైట్ కూడా బిర్యానీ ఆర్డర్ చేసినట్ట మా తమ్ముడు. అంటే బయటికి వెళ్ళొచ్చాము, లేట్ అయింది కదా బిర్యానీ తినని చెప్పి KFC leg పీస్లు బిర్యానీ ఆర్డర్ చేసినంట. ఇంకా హెవీగా ఉంది, ఇంకా కొంచెం మిగిలి ఫ్రిడ్జ్లో కూడా ఉంది. ఇంకా వద్దు వైట్ రైస్ చేయమన్నది, వైట్ రైస్ చేసేస్తున్నా. అయితే ఈరోజు ఇంకా మా రాముడు ఏం తెచ్చిండంటే కాళ్ళు తెచ్చిండు. కాళ్ళు, తలకాయ, చికెన్, మటన్ తెమ్మన్నది. ఏం తేవాలన్నా అని అడిగితే అయితే తలకాయ లేదంట, కాళ్ళు తెచ్చిండు, మటన్ తెచ్చిండు, అట్లనే చికెన్ తెచ్చిండు. మా నా కొడుకేమో ఎప్పుడు KFC KFC అంటుందిగా మమ్మీ, 2 బకెట్లు ఆర్డర్ చేస్తా అని చెప్పి ఆయన 2 బకెట్లు ఆర్డర్ చేసిండు. ఇంక పెట్టి ఛాలెంజ్ పెడతారేమో, తప్పకుండా చూడండి KFC బకెట్లు ఛాలెంజ్. చాలామంది ఎవరు అడుగుతుండే కదా, ఈరోజు అది కూడా నేను వెళ్ళను దానికి, అక్క తమ్ముడు ఇద్దరే చేసుకుంటారు. అయితే ఇగో నీళ్ళు ఇట్లా ఎగిరిపోయినాయి కదా, ఎగిరే వరకు. ఈరోజు మా రాముడు కూడా లీవ్ పెట్టుకుండు పోలే. అయితే ఇందులో ఆయిల్ వేయాలి, ఆయిల్ వేసి బాగా వేయించాలి మళ్ళీ దీన్ని. ఇది స్టాక్ కూడా ఉంటుంది, 10-15 రోజులు స్టాక్ కూడా పెట్టుకోవచ్చు. బాగా ఆయిల్లో బాగా ఏం చేసినామంటే 10-15 రోజులు స్టాక్ కూడా పెట్టుకోవచ్చు. అయిపోయింది మటన్. ఇందులో కచ్చపచ్చ ఎల్లిపాయ కొట్టేసేసిన. అట్లే కొద్దిగంత కారం, కొంచెమే లైట్గా.
చికెన్ అయిపోయింది అన్న. మా రాముడు తెస్తే చికెన్ మటన్ భలే తెస్తాడు, స్కిన్తో మంచిగా కాల్పించుకొని. ఇది అయిపోయింది, చికెన్ పక్కన తీసేసిన, రైస్ పెట్టేస్తా. ఇంకా అయిపోయింది, చూద్దాం ఎట్లుందో. నువ్వు తిని నువ్వే చెప్పాలి.
బాగుందమ్మా.
బాగుందా? బంద్ చేయనా?
బాగుంది.
మటన్ ఫ్రై కూడా రెడీ. ఇది కూడా గ్యాస్ పోయింది, తిరగబతికేద్దాం. ఉడికినాయా చూద్దాం అసలు. ఓకే రైట్, ఉడికిపోయినాయి. ఇది ఎక్కువ ఇట్లా షొరవతోనే ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇది ఉత్తగా ఇట్లా బాగా ఉడికిచ్చేసి కలిసిపోయేలాగా సూప్ లాగా చేసుకున్నా కూడా మస్తు ఉంటుంది. ఇదిగో ఇది పేస్ట్ చేసిన, ఇందులో కొబ్బరి పేస్ట్ అయితే కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే ఎక్కువ మనము ఇది పోసుకుంటాం కదా వాటరు, సో దానికి కొబ్బరి కొంచెం ఉండాలి. అల్లం ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, కొబ్బరి ఇళ్ళనే వేసిన, ఉప్పు పసుపు ఇందులో వేసిన. మసాలానే మస్తు వాసన వస్తుంది, పచ్చి అల్లం ఎల్లిగడ్డ ఇప్పటికిప్పుడే వేసిన ఇది కాబట్టి.
రాముడు ఇగో చెట్టుది కరివేపాకు ఇవ్వ, 2 రెబ్బలు కరివేపాకు ఈమా. కారం ఇందులో వేసుకుందాం. కారం కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే కొంచెం కారం ఎక్కువ వేసిన. కొంచెం అంతా ఒక చిటికెడు మటన్ మసాలా కావాలి. కొంచెం మటన్ మసాలా, ఇందులో గరం మసాలా వేసి ఉడికించిన కాబట్టి ఇప్పటికే గుమగుమలాడిపోతుంది. అయితే ఇట్లా మనం బయటికి వెళ్ళే కంటే ఇంట్లోనే అందరం కలిసి వండుకొని తింటే చాలా బాగుంటుంది కదా, బయట వెళ్ళి వేలు వేలు పెట్టుకునే కంటే. అయితే మేము అందరం వెళ్దామా, చాలా రోజులైంది కదా అన్నట్టు అనుకున్నాము. ఇంకా స్కూల్ ఉంది కదా, అయినా ఎందుకులే బయటికి పోయి ఆ వేలు వేలు పెట్టే కంటే మేము ఆ వేలు అది అంతా ఏం చూడమనుకోండి, ఇంట్లో ఉన్నా కూడా ఆర్డర్ చేసుకుంటూనే ఉంటాము. ఇంకా ఇంట్లోనే ఏమేం కావాలో వాళ్ళ డాడీ చెప్పింది అన్నీ ఆయన పట్టుకొచ్చిండు అనమాట. ఇగో అయిపోయింది, వేగిపోయింది. ఎండాకాలంలో లాగా ఉందండి ఉబ్బరం వేడి. ఇట్లా పెట్టి ఇంకో ఒక విజిల్ వచ్చేలాగా పెట్టేస్తా.
మమ్మీ ఏం చేస్తావు మమ్మీ?
ఎలా వంటరా అయిపోయింది అన్నీ.
ఇంకా అక్క బర్త్డే ఛాలెంజ్, బర్త్డే స్పెషల్ వచ్చింది మమ్మీ.
వచ్చినాయా? ఆర్డర్ వచ్చిందా? ఇటు ఇటు ముందుకొని చెప్పు.
నై కెమెరామెన్ మా అక్కనే ఇప్పుడు.
అందుకే ఇంత వర్స్ట్గా వస్తుంది వీడియో.
నీకోసం ఇంకో కాకపోతే
చేసినావా?
కేఎఫ్సి కేఎఫ్సి అని చెప్పింది కదా.
కేఎఫ్సి అని చంపినావు కదా, కాకపోతే ఒక్కదాన్ని కూర్చొని తినుడు కాదు, ఛాలెంజ్ చేసి నాతో విన్నావు.
సంపిన
చూద్దాం నీ బర్త్డే స్పెషల్
పెట్టినావు కదా ఫిట్టింగ్.
పెట్టు పెట్టు పెట్టు.
ఛాలెంజ్
ఏందబ్బా ఈడు ఇంత మంచిగా బాగానే చేసిండా అని అనుకుంటున్నా. అది ఓకేలే, ఏది ఛాలెంజ్ ఓకే.
ఏందో ఓకే ఛాలెంజా?
అయితే ఛాలెంజ్ అక్క తమ్ముడు ఇద్దరు చేస్తారు. ఎట్లుంటుంది చూడండి, మస్తు ఫన్ ఉంటుంది. ఈరోజు నా బిడ్డ బర్త్డే, అట్లనే అందరూ కూడా మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఆల్మోస్ట్ అందరూ ఇస్తానే ఉన్నారు. ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాల్యుబుల్ కదా, అన్నీ లెక్కెళ్ళేనా అక్కకి ఇష్టమైంది.
ఉన్నాయి అక్క, నీకు ఇష్టమైనవి.
అది కాదురా, ఇంట్లో ఇన్ని గనం ఉంటే ఇప్పుడే చేయాలారా? లేనప్పుడు చేసేది మాత్రం తెలివి లేదు నీకు.
నా వీడియో కావాలి ఇప్పుడు నాకు, నీ బర్త్డే అని కాదు ఇక తొక్క,
అది నాకు తెలుసు కదా.
నీ బర్త్డే స్పెషల్ ఏందిరా?
నీ తొక్కల బర్త్డేకి ఎవరు చేస్తారు కానీ
ఎప్పుడు ఇంత అన్న రెండు ప్యాకులు ఇల్ల రెండా?
ఎట్లా మా అక్క బర్త్డే కలిసి వచ్చింది కానీ మా మమ్మీ దగ్గర
ఈడు ఇంత చేస్తాడా? నా పెళ్ళై నేను పోయినాక ఏడ్చిండంట మస్తు. అప్పుడు ఎందుకు ఏడ్చినావు?
అంత సీన్ లేదు.
అవును స్వామి, నిజంగా ప్రామిస్గా. రే ఏడవలేరా నువ్వు?
నేను ఏడ్చిందా మమ్మీ, తొక్క కూడా మిస్ కాలేదు.
అక్కడ మిస్ అవ్వలే.
ఇప్పుడు ఇట్లనే కొటేషన్లు కొడతాడు.
అబద్ధంగా ఇంకోటి మొన్న బర్త్డేని కూడా గుర్తు చేసింది వీడే.
అప్పుడు ఏడ్చి
నిజం చెప్పు. ఇది ఏదో ఏదో కనిపిస్తుంది.
నేను వేరే ఏదో సందర్భంగా మిస్ చేసి గుర్తు చేసిన, మా అక్క మీద ఇష్టంతో.
కథలు చెప్పకు.
సరే అక్క, నువ్వైతే చేస్తావు కదా ఛాలెంజ్, నీ బర్త్డే సాకు పెట్టి మమ్మీ దగ్గర అక్కకి గిఫ్ట్ ఇస్తాం మమ్మీ అని చెప్పి కొన్నా నా ఛాలెంజ్ కోసం, జర వైరల్ చేద్దాం,
చేయకుండా నువ్వు ఊరుకోవుగా, చేయాల్సిందే.
అవును ఇగో నాన్న
4 రోజులు అయింది వీడియో పెట్టక అని చెప్పి నీకోసం
సరే సరే.
మంచిగా చేసినావు నాన్న, మంచిగానే ఆర్డర్ చేసిన. వంటలు కూడా అయిపోయినాయి నాన్న.
ఇక్కడ పెట్టేసా.
ఇన్ని విజిల్ అవసరం లే, ఒక విజిల్ అయినాక పెట్టేద్దాం అనుకున్నా కానీ అవసరం లే. అయితే మంచి బిర్యానీ చేస్తా అంటే వద్దు మమ్మీ నైటే తిన్నా అన్నావు. వైట్ రైస్ పెట్టేసిన.
అమ్మాయి
తమ్ముడికి చేసిరా. సంగటి చేయనా?
కొంచెమే నీకు నాకు.
రైస్ వేసేసినమ్మా,
ఇప్పుడు ఏం సంగటి అక్క?
నేను మమ్మీ తింటారులే, నేను చేస్తాలే అమ్మాయి.
రైస్ వేసేసిన, అందరికి సరిపడా, మళ్ళీ ఇది మిగులుతుంది.
రాత్రికి తినచ్చులే అమ్మాయి.
సంగటి రాత్రి తింటారు.
చూడుమా, టేస్ట్ చూడు, మటన్ చికెన్ చూడు.
అమ్మాయి బా సాఫ్ట్గా చూస్తేనే తెలుస్తుంది.
నా బిడ్డ ఈరోజే పుట్టింది, చిన్న పిల్ల, వంట చేస్తాను వచ్చింది డ్రెస్ మార్చుకొని.
మస్తు తిట్టింది మా అమ్మాయి.
మామూలుగానే చేస్తుంటా అట్లనా, లేకపోతే నువ్వు ఈరోజు చిన్న బిడ్డవు కదా.
ఇంట్లో నేనున్నా
ఎప్పుడైనా ఇది చేస్తా, ఆల్మోస్ట్ నేను ఉన్నప్పుడు నేను చేస్తాను నాన్న.
కదా ఎందుకు నువ్వు ఇప్పేసినావు అని చెప్పి మస్తు తిట్టుడు అంటే తిట్టుడు కాదు. ఇప్పుడు పోయి వేసుకోవాలి,
మార్చుకొని పోయి ఛాలెంజ్ చేసుకోపరిగా.
వేసుకోవాలి మళ్ళా.
మరి ఈరోజే పుట్టిన బిడ్డ చిన్న బిడ్డ కదా
మటన్ అయితే మమ్మీ
నాన్న, ఇది కూడా మస్తుంది మా.
పిల్లలు ఆయన మెయిన్ ఆయన.
ఇగో కాళ్ళ కూర కూడా అయిపోయింది, కాళ్ళ షర్వా.
నాకు పిల్లల కంటే ఎక్కువ
ఇది మనకి అన్లైకి నువ్వు అన్నట్టు సంగట్లకి మస్తు ఉంటుంది
మా ఇంట్లో పిల్లల్ని ఎట్లా ఇష్టపడతారో మా వారిని అంత ఇష్టపడతారు. పిల్లల్లాగానే ఆయన కూడా.
మరి, అంతే కదా, చిన్న బిడ్డలాగానే.
అది మస్తు ఇష్టంగా తింటాడు మమ్మీ, బాగుంది.
ఇగో ఇది కూడా అయిపోయింది. ఇది టేస్ట్ చేయమో తీస్తా ఒక ముక్క
తీయకు మమ్మీ, ఇప్పుడు కాలిపోతుంది. అది తింటే ఇంకా చచ్చిపోతా నేను.
కొంచెం. ఇది నువ్వు టేస్ట్ చేసి చూస్తే నాకు ఆనందం. ఒకటి ఏదైనా తీస్తా ఉండు,
చిన్న గిన్నె చేసుకో.
కాలిపోతుంది కానీ ఊపి
మొన్న తెచ్చినావు కదా బన్నులు, ఇట్లాంటి హోటల్లో ఛాలెంజ్ చేయాల్సింది.
అది నువ్వు ఆ బన్నులకి మరి అలాంటి కర్రీ చేయాలి నువ్వు.
మంచి షోర్ వాళ్ళ తింటుంటే. మంగళవారం పట్టుకొస్తే ఏం కర్రీ చేస్తా?
ఊపు మా మంచిగా ఊపు ఇట్లా.
ఆడు ఏడవగల మమ్మీ. మా మమ్మీ అక్కల ఇంటికి వచ్చిందంటే నాతో మాట్లాడదు అని అనుకుంటాడు, కానీ ఎప్పటికప్పుడు మా మమ్మీ ఆడి మీద చూపిస్తూనే ఉంటుంది. నేను కొంచెం జలసి ఫీల్ అవుతా.
ఈరోజు అబ్బికే పెట్టిన నోట్లో మటన్ చూడు మన ఎట్లుందని.
ఫస్ట్ నాకు పెట్టింది మమ్మీ,
ఏంటిది
తర్వాత డౌట్ రావద్దని ఫస్ట్ నాకు పెట్టింది అంటున్నావు.
ఏం డౌట్ రావద్దని?
వాళ్ళకి అర్థమైందా? మీరు ఏం అర్థం చేసుకోవద్దు. వాడి మీదనే చూపిస్తుంది మా మమ్మీ ప్రేమ.
ఎప్పుడైనా సరే
నాకు జలసి అనిపిస్తుంది వాడి మీద.
ఉండదా, ఊపుకొని అక్కడ కొరుక్కో. మెత్తగా అయిపోయింది, వైట్గా ఉండే కదా అవి, అందుకే అట్లా కదా. ఎట్లుంది
వస్తుంది మమ్మీ.
అదొకలాగుంటే మా అక్క ఎక్స్ప్రెషన్ ఒకలాగిస్తుంది.
సంగట్లే బాగుంటుందా? బాలే
నిన్ను చంపి పడేస్తా మమ్మీ నేను.
బాలే మా, నిజంగా చెప్పు.
బాగుంది, ఉప్పు తక్కువైంది జర.
ఉప్పు ఉప్పు నాకు డౌట్ వచ్చింది.
మరి అని చెప్పి పెద్ద
లేదా నాకు కొంచెం నాకు డౌట్ వచ్చిండే, నేను టేస్ట్ చేయలే కానీ ఓన్లీ దానిలోనే వేసిన, ఇంకా మసాలా అవి వేసిన కానీ.
నిజానికి ఒక విషయం చెప్పనారా, నాకు నాన్ వెజ్ అంటేనే మస్తు ఇష్టం. కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మస్తు తింటా. అదే వెజ్ అయితే అమృతంలాగా వండి పెట్టినా కూడా.
సరే పాయిగా KFC challenge చేద్దాం.
మా మస్తుంది మా.
నడు చలో.
రానా నా ఫైనల్ ఒకసారి చెప్తుందా రానా. పాలకూర, mutton fry, chicken curry, white rice అవుతుంది. ఇవి ఈరోజు నా బిడ్డ బర్త్డే స్పెషల్స్. చూడండి, ఆల్రెడీ చూసేసి ఉంటారులే.